కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని ఆంజనేయ సీఫుడ్స్ రొయ్యల కంపెనీలో మైనర్లు ఎవరైనా పనిచేస్తున్నారా లేదా అని జిల్లా అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లో ఉన్న బాలికలను తనిఖీ చేసి వారి ఆధార్ కార్డులు సేకరించి కంపెనీలో ఎంతమంది పనులు చేస్తున్నారో వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా బాలల సంరక్షణ అధికారి సురేష్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 12 రొయ్యల కంపెనీలు తనిఖీ చేయడం జరిగిందని, కంపెనీలో పనులు చేసేవారు వారి ఆధార్ కార్డులు మార్చుకుని కొందరు పనులు చేస్తున్నారని, అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి నివేదిక వచ్చిన వెంటనే మైనర్లు ఉన్నారని తెలిస్తే ఆ కంపెనీపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ తనిఖీల్లో labour department, ICDS, police, fishery, factories department, CWC, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
సార్ కిందకి వెళ్తారా?
ఇప్పుడు వెళ్తున్నాం సార్.
సార్
చైల్డ్ సంబంధించిన అంతే ఒకటే. ఎంతమంది అయినా అంతమంది
కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని ఆంజనేయ సీఫుడ్స్ రొయ్యల కంపెనీలో మైనర్లు ఎవరైనా పనిచేస్తున్నారా లేదా అని జిల్లా అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లో ఉన్న బాలికలను తనిఖీ చేసి వారి ఆధార్ కార్డులు సేకరించి కంపెనీలో ఎంతమంది పనులు చేస్తున్నారో వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా బాలల సంరక్షణ అధికారి సురేష్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 12 రొయ్యల కంపెనీలు తనిఖీ చేయడం జరిగిందని, కంపెనీలో పనులు చేసేవారు వారి ఆధార్ కార్డులు మార్చుకుని కొందరు పనులు చేస్తున్నారని, అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి నివేదిక వచ్చిన వెంటనే మైనర్లు ఉన్నారని తెలిస్తే ఆ కంపెనీపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ తనిఖీల్లో labour department, ICDS, police, fishery, factories department, CWC, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
వస్తున్నాయి మాకు.
సార్ తప్పకుండా సార్, మీరు కోఆపరేట్ చేయనందుకే కదా సార్ మేము ఉన్నది.
మీరు కోఆపరేట్ చేస్తే మేము you should go to unit లోపల
ఇప్పుడు ఏంటి, గేటు దగ్గరకు వచ్చేవాళ్ళు లేబర్. ఈ ప్రభుత్వాలు పథకాలు పెట్టాయి అంతే జనాలు రావడం లేదు.
మనం వాళ్ళ గేట్ దగ్గరికి వెళ్ళినా రావంట.
మీకే సార్.
ఎవరు రావటం లేదు.
సరే సార్.
ఈ జాయింట్ ఇన్స్పెక్షన్లో భాగంగా గర్ల్ చైల్డ్ ఎక్కడైతే ఉన్నారో సిఎన్ఎన్ న్యూస్ ద్వారా వచ్చిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో, వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్తో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 12 ఫ్యాక్టరీస్లో ఎక్కడెక్కడైతే పిల్లలు గర్ల్ చైల్డ్ ఉన్నారో, అంటే వాళ్ళు మైనర్ అయితే వాళ్ళకి తీసుకోవాల్సిన యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడ నుండి వచ్చారు, ఎందుకు వచ్చారు, డ్రాప్అవుట్స్ ఎక్కువ మంది పిల్లలు ఉన్నారని కంప్లైంట్ వచ్చింది. ముఖ్యంగా మైనర్ గర్ల్ని, టీనేజ్ గర్ల్స్ ఎక్కువ ఉన్నారని కంప్లైంట్ ఉంది. ఆ కంప్లైంట్లో భాగంగా ఎక్కడెక్కడైతే పిల్లలు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ వాళ్ళ స్థావరాలకు పంపించడం జరుగుతుంది. దానికి సరిపడా ఒకవేళ అది రుజువైతే, టీనేజ్ గర్ల్ కానీ ఇక్కడ వర్క్ చేస్తున్నట్లయితే, అది రుజువైనట్లయితే వాళ్ళు కఠిన శిక్షలు ఉంటాయని తెలియజేస్తున్నాము. దీనికి జాయింట్ టీమ్గా కంప్లీట్ ఎవరైతే టాస్క్ ఫోర్స్ కమిటీ ఉన్నారో వాళ్ళందరూ కష్టపడి పనిచేస్తున్నారు. మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా మీరు హ్యాపీగా కంప్లైంట్ ఇవ్వచ్చు. మీ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్లో కానీ ఫ్యాక్టరీస్లో కానీ ఇలా పిల్లలు పనిచేస్తున్నారనే విషయం మీ దృష్టికి వచ్చినట్లయితే మీరు తప్పకుండా ఇంటిమేషన్ ఇస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని తెలియజేస్తున్నారు.
మేరకు ఒక టీము ఆఫ్ మెంబర్స్ కాన్స్టిట్యూట్ అయినాము. వాళ్ళందరూ కలిసి క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నాము, ఎక్కడెక్కడ ఏమి చైల్డ్ లేబర్ ఉన్నారా లేదా అనేది. ఒకవేళ ఫైండ్ అవుట్ అయితే దాని మీద ఫర్దర్ యాక్షన్ చట్టపరంగా తీసుకుంటారు. ఇంకా అందరికీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్న ష్రింప్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మేనేజ్మెంట్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, don't engage child labour, child లేబర్ని engage చేయొద్దు దయవుంచి. అలా ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళను మీరు రీబ్యాక్ అంటే వారి పనిలో పెట్టుకోవద్దని మా డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, డ్రైనేజీ వాటర్కి సంబంధించి సాయంత్రం 6 అయితే ఫ్యాక్టరీకి సంబంధించిన డ్రైనేజ్ మొత్తం వదిలేస్తున్నారు. దానివల్ల బాగా పొల్యూషన్ వస్తుంది.
బస్సుల్లో పోయే వాళ్ళు కూడా ముక్కులు మూసుకొని పోవాల్సి వస్తుంది ఈ ఏరియాలో. భలే ఘోరంగా ఉంది పరిస్థితి.
అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ డిపార్ట్మెంట్ చూస్తారు. మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఫర్దర్ యాక్షన్
సరే, ఇప్పుడు ఇక్కడ ఎంక్వైరీ చేశారు కదా, ఎవరైనా చైల్డ్
ఇంకా అండర్ ప్రాసెస్.
ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడే జస్ట్ అందరం టీమ్ ఆఫ్ మెంబర్స్ వెళ్ళి లోపల ఎంక్వైరీ చేసి వచ్చాం. కొంతమంది పేర్లు తీసుకున్నాం. అండర్ అంటే ఎంక్వైరీ ఇంకా జరుగుతుంది. ఫర్దర్గా ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం ఏదైనా ఉంటే డీవియేషన్స్.
వాస్తవంగా మాకు తెలిసి అయితే ఇక్కడ చాలామంది ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు
చాలామంది పిల్లలు ఉన్నారు.
పిల్లలు ఉండొచ్చు, వాళ్ళ ఏజ్ బిలో 18 ఇయర్స్ ఉందా లేదా అనేది మనకు మెయిన్ క్రైటీరియా.
ఉన్నారు. అవును, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మెయిన్ మేడం చెప్పినట్టు సిఎన్ఎన్ న్యూస్ వాళ్ళు ఏంటంటే అలిగేషను ఒరిస్సా అంటే మన స్టేట్ కాకుండా బయట స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ పిల్లల దగ్గర వర్క్ చేయించుకుంటున్నారు, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, వర్కర్ ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది మెయిన్ ష్రింప్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్లో అనేది మన అలిగేషను. దాని మీదనే మేము ఫోకస్ పెట్టున్నాం. ఏదైనా ఉంటే అందరము టీమ్ ఆఫ్ మెంబర్స్ డెసిషన్ తీసుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోదాం, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. హాస్టల్స్లో ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ బంధువులు కూడా ఉండొచ్చు కదా. హాస్టల్లో ఎలా చూడొస్తాం? ఓన్లీ ప్రాసెసింగ్ ఏరియాలో వర్క్ చేస్తున్నప్పుడు ఏదైనా డీవియేషన్స్ ఉంటేనే చూడాలి. హాస్టల్స్లో వాళ్ళ బంధువుల పిల్లలు ఉండొచ్చు, వాళ్ళని ఎట్లా చైల్డ్ లేబర్ అంటాం మనం? కాదు కదా. Only at the time of working ఎవరన్నా దొరికితే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న 12 ష్రింప్ ప్రాసెసింగ్ యూనిట్స్ వాటి మీద జాయింట్ ఇన్స్పెక్షన్ కోసము అంతా డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాం టీం. ఈరోజు ఇక్కడ గత 3 రోజుల నుంచి కూడా ఇన్స్పెక్షన్ చేస్తున్నాము డిఫరెంట్ ఫ్యాక్టరీస్లో. నిన్న మొన్న కూడా జరిగాయి, రైడ్స్ జరిగాయి. ఇక్కడ ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టీం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైనా చైల్డ్ లేబర్ చిన్న పిల్లల చేత పనిచేస్తున్నారు అని కానీ తేలితే వెంటనే కూడా ఆ పిల్లల ఏజ్ డిటర్మినేషన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని ఆ ఫ్యాక్టరీస్ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. పిల్లలు ఎక్కడి నుంచైనా ఒడిశా నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, అస్సాం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన పిల్లల చేత కానీ పనిచేస్తున్నట్టు కానీ మాకు రుజువు అయితే మటుకు సివియర్ యాక్షన్స్ ఉంటాయని అందరూ తెలియజేస్తున్నాము. ఎక్కడన్నా కానీ ఇటువంటి పిల్లలు కానీ పనిచేస్తూ మీకు కానీ ఒక తెలిసి ఉంటే కూడా 108 నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ మెయిన్గా జాయింట్ యాక్షన్ టీమ్ అనేది జిల్లాలో ఉన్న డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏ అయితే ఉన్నాయో, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, కమిషనర్ ఆఫ్ లేబర్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, CWC, district child protection unit, అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్, ఈ అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన అందరూ కూడా వాళ్ళ హెచ్ఓడిస్ అందరూ వచ్చున్నారు. వాళ్ళ తరపున కూడా పిల్లల్ని కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాము. ఎవరైతే ఆధార్ కార్డ్స్ తప్పు ఆధార్ కార్డ్స్ తెప్పించిన కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా యూఐడిఐకి పంపించి క్లారిఫై చేసుకొని ఆ పిల్లల చేత ఏజ్ డిటర్మిన్ చేసుకొని ఇక్కడ మన మెడికల్ అండ్ హెల్త్ నుంచి కూడా డాక్టర్ గారు వచ్చున్నారు. వాళ్ళు కూడా ఆసిఫికేషన్ టెస్ట్ చేస్తున్నారు. చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత కేసులు పెట్టడం జరుగుతుందని తెలియజేస్తుంది. As per the Juvenile Justice Act section 76 కింద కూడా కేసెస్ ఫైల్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు అయితే జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ జరుగుతుంది, ఇంకా ఫైనల్ కాలేదు. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే అక్యూజ్డ్ ఉంటారో వాళ్ళని అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాము.